హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి ఆడవాళ్ళంతా కలిసి ఒక శుక్రవారం వివిధ రకాలైన హారతులు ఇద్దామనుకున్నాం. ఈ శుక్రవారం అయితే అధికార భవానీ ఉంటారు కదండి, అధికార భవానీతో పంచహారతులు ఇప్పిద్దాం అనుకున్నాం. కాకపోతే శుక్రవారం అవడం వల్ల భవానీకి ఖాళీ లేదనమాట. అందుకని ఆడవాళ్ళంతా కలిసి ఎలాగో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క హారతి ఇద్దాం అనుకున్నాము కదా అని మొత్తం అమ్మవారికి ఇవ్వాల్సిన హారతులన్నీ శుక్రవారం సాయంత్రం కల్లా మహిళలంతా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటిగా తీసుకొచ్చారండి. ముందుగా అందరూ తీసుకొచ్చిన హారతులు అయితే ఇక్కడ పెట్టామన్నమాట. వాళ్ళు పెట్టే పళ్ళెం అలాగే దీపపు కుందికి చక్కగా ఇలాగా కుంకుమ బొట్టులతో వచ్చిన వాళ్ళందరూ కూడా అలంకరిస్తున్నారండి. ముందు తీసుకొచ్చారు, ఇంకా పెట్టినవి ఏమన్నా ఉంటే మిగతా వాళ్ళంతా కూడా కూర్చుని బొట్లు పెడుతున్నారనమాట. టీచర్ గారు, మహాలక్ష్మి గారు, దేవి గారు ఇలా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రకరకాల హారతులు అన్నిటికి ఆ ప్లేట్స్ అన్నీ కూడా చాలా అందంగా డెకరేట్ చేసి పెడుతున్నారు. ఇలా అమ్మవారికి హారతి ఇచ్చే కార్యక్రమం అయితే మా మహిళలందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. చూసారా, మొత్తం అమ్మవారికి ఇచ్చే హారతి పళ్ళాలన్నీ కూడా చాలా అందంగా అలంకరించి పెట్టారు. ఇలా చేసేటప్పుడు ప్రతి ఒక్కరి మనసు కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఎవరెవరు ఎలా హారతి ఇచ్చారో మొత్తం అంతా కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను అయితే తెలియజేయండి. మొత్తం అందరూ తీసుకొచ్చిన హారతులు అంటే ఏమేమి హారతి ఇద్దాం అనుకుంటున్నావో వాటికి సంబంధించిన ప్లేట్స్ అన్నీ కూడా నిండుగా రెడీ చేసి పెట్టేశామండి. ఎవరి హారతి వాళ్ళైతే పట్టుకుని రెడీగా ఉన్నారనమాట. ఒక్కొక్కరిగా వెళ్ళి కింద చిన్నమ్మవారు అలాగే కలసాలకి పెద్దమ్మవారికి హారతి ఇచ్చి వచ్చేస్తే నెక్స్ట్ అందరూ వెళ్తారనమాట. ఈ కార్యక్రమానికి మహిళలంతా కూడా వచ్చారండి. అందరూ కూడా చాలా ఆనందంగా అయితే అమ్మవారికి హారతి ఇచ్చారనమాట. ఇలా హారతి ఇచ్చేటప్పుడు పాటలు పాడతారు కదండి, అలా మా అందరికి అన్ని పాటలు రావు కాబట్టి యూట్యూబ్లో అయితే సాంగ్స్ పెట్టమన్నాము. ఇక్కడి నుంచి ఎవరెవరు ఏ హారతి ఇస్తున్నారో చూడండి.
హారతి అమ్మవారికి అక్షంతల హారతి, పువ్వుల హారతి,
అమ్మవారికి వెండి పూల హారతి, అమ్మవారికి విభూది హారతి,
గంధం హారతి,
చిట్టి గాజుల హారతి,
చిట్టి హారతి.
విజయ దుర్గా భవానీ అమ్మవారికి గవ్వల హారతి, అమ్మవారికి కాసుల హారతి,
ముత్యాలు పగడాలు హారతి.
విజయ దుర్గా భవానీ మాతకి కూర్మ దీపాల హారతి, అమ్మవారికి గజ హారతి,
వారికి శంఖహారతి.
నువ్వు గుడ్.
విజయదుర్గా భవానీ మాతకు గోహారతి. చూశారు కదండి, అమ్మవారికి ఇచ్చే రకరకాలైన హారతులు. ఇలా చెప్పిన తర్వాత ఒక్కొక్కరిగా అమ్మవారికి అయితే ఇలా హారతి ఇచ్చామండి.
చరణయుగళకు మంగళం, కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి
హారతి ఇచ్చినంతసేపు కూడా యూట్యూబ్లో సాంగ్స్ అవి పెట్టామన్నమాట.
తర్వాత క- కలసాలు చూపించమ్మా, కలసాలు చూపించు.
మంగళం, కనకసాది మునీంద్ర సేవిత చరణయుగళకు మంగళం, కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం.
ఆ, కలిస కలిస తర్వాత దుర్గమ్మకి ఇచ్చేయమ్మా, పైన అమ్మవారికి.
సుంద సుందర మందహాసర ఇందు వదనకు మంగళం, బిందు మండల నిలయ బాయి మునీంద్ర సేవిత చరణయుగళకు మంగళం, కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం.
మంగళదుర్గకు మంగళం, కన్నకి మంగళం.
పాలలోచను రాణికి కరుణాల
ఏండి మంగళహారతి పాట మార్చండి. మంగళహారతి ఇంకోటి పెడతానండి. మీరు వచ్చేయండి పెద్దింట్లు గారు, మీరు వచ్చేయండి పెద్దింట్లు గారు.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా
సదాశక్తి లలిత చిదానంద చరిత, మహాకనక దుర్గా విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత చిదానంద
మహాకనక జయ మంగళం మా కనక దుర్గకు మంగళం, మంగళం జయ మంగళం మము గన్న తల్లికి మంగళం, మంగళం జయ మంగళం మము గన్న తల్లికి మంగళం, మంగళం జయ మంగళం మా కనక దుర్గకు మంగళం. నుదుటి కుంకుమ కాంతి మంగళం, కలువ కాటుక కన్నులతో కరుణించు తల్లికి మంగళం, మంగళం జయ మంగళం మా కనక దుర్గకు మంగళరయు తల్లికి మంగళం, రత్నభూషిత కిరీటము గల సుందరాంగికి మంగళం, నాసికకు సొగసై పురవర బాలభ్రమరకు మంగళం, పాలలోచను రాణికి కరుణాల బాలకు తల్లికి మంగళం, సనకసాది మునీంద్ర సేవిత చరణయుగళకు మంగళం, కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం, కనకదుర్గకు మంగళం, కనకదుర్గకు మంగళం.
మంగళం మంగళం కనక దుర్గకు మంగ దేవి గారు ఉండాలి మీరు.
మణి సర్వేశ్వరి శ్రీ దుర్గా, శివప్రియ భామిని శ్రీ దుర్గా, శివమణి సర్వేశ్వరి శ్రీ దుర్గా, పరాశక్తివే శ్రీ దుర్గా, పరాశక్తివే శ్రీ దుర్గా, పాపనాశిని జై దుర్గా, హారతి గుణుమా శ్రీ దుర్గా, వరములను సంగు శ్రీ దుర్గా.
ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే, నిన్ను చూడాలని.
ఈశ్వరి శ్రీ దుర్గా, పరాశక్తివే శ్రీ దుర్గా, పరాశక్తివే శ్రీ దుర్గా, పాపనాశిని జై దుర్గా, హారతి గుణుమా శ్రీ దుర్గా, వరములను సంగు శ్రీ దుర్గా, వరములను సంగు శ్రీ దుర్గా.
శ్రీ
అంబ మంగళం జగదంబ మంగళం, అంబ మంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం. అంబ
అందెలు మ్రోగు తల్లికి మంగళం, పసిడి కాంతుల వడ్డాణము ధరించు తల్లికి మంగళం, గల్లుమని పాదముల అందెలు మ్రోగు తల్లికి మంగళం, మంగళం జయ మంగళం మా కనకదుర్గకు మంగళం, కనకదుర్గకు మంగళం, కనకదుర్గకు మంగళం.
ఏండి ఏంటి? మంగళం జయ మంగళం కనకదుర్గకు మంగళం. అమ్మవారికి అద్దండి.
మంగళం అంబ మంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం.
ఇక్కడ పెట్టండి, పర్లేదు.
మంగళ వాణి మంగళం శర్వాణి మంగళం, వాణి మంగళం శర్వాణి మంగళం, చదువులమ్మ శారదాంబ నీకు మంగళం, చదువులమ్మ శారదాంబ నీకు మంగళం. అంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. మాత మంగళం మాత మంగళం జగన్మాత మంగళం, అన్నపూర్ణేశ్వరి దేవి మంగళం, అన్నపూర్ణేశ్వరి దేవి మంగళం. అంగమంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం. లక్ష్మీ మంగళం శ్రీలక్ష్మి మంగళం, మహాలక్ష్మి స్వరూపిణి గౌరి మంగళం.
ఉమ్.
అంబ మంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళా గౌరి మంగళం శౌరి మంగళం, గౌరి మంగళం శౌరి మంగళం, గాయత్రీ దేవి నీకు ఘనత మంగళం, గాయత్రీ దేవి నీకు ఘనత మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం.
నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా. ఏ
లలిత మంగళం శుభచరిత మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం, బాల త్రిపుర సుందరి దేవి నీకు మంగళం, బాల త్రిపుర సుందరి దేవి నీకు మంగళం.
మెల్ నెమ్మదిగా నెమ్మదిగా. ఎదరికెళ్ళు ఎదరికెళ్ళమ్మా. లంగా చూసుకోమ్మా.
అంబ మంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళం రాజరాజేశ్వరి దేవి మంగళం, గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం.
రాజరాజేశ్వరి దేవి
దుర్గ మంగళం కనక దుర్గ మంగళం, దుర్గ మంగళం కనక దుర్గ మంగళం, దుష్ట సంహారిణి దేవి మంగళం, దుష్ట సంహారిణి దేవి మంగళం.
మంగళం. అద్దండి.
అంబ మంగళం మహాశక్తి మంగళం, మహిషాసురమర్దిని దేవి మంగళం, జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం.
జగదంబ మంగళం మంగళారూపిణి
రాణి మంగళం, కళ్యాణి మంగళం.
చూసారు కదండి అందరి హారతి ఇచ్చిన వీడియోలు అయితే ఇవన్నీ కూడా యూట్యూబ్లో సాంగ్స్ పెట్టి మేమైతే అలా ఇచ్చామండి. చాలా ఆనందంగా అనిపించింది. కాకపోతే నా వీడియో అయితే మిస్ అయిపోయిందనమాట. అందుకని ఇలాగా మొత్తం అన్నీ కూడా నేను ఫొటోస్ పెట్టానండి. అమ్మవారికి అందరూ అన్ని రకాల హారతులు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారికి మేమంతా కలిసి కర్పూర హారతిని అయితే ఇచ్చాము. ఒకసారి మొత్తం మేము ఎవరైతే ఏ ఏ హారతి ఇచ్చామో ఆ హారతులన్నీ పట్టుకొని మళ్ళీ ఒకసారి అమ్మవారి దగ్గరికి వచ్చి అన్ని హారతులు కలిపి మళ్ళీ ఒకసారి ఇచ్చామండి. అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన హారతి అనమాట. చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయో తెలుసా అండి. రకరకాలుగా తీసుకొచ్చారు. కొంతమంది కుంకుమలో పెట్టారు, పసుపులో పెట్టారు, శంఖం, చక్రం, ఆ ఏకాత్రులు కూడా రకరకాలుగా ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన ప్రత్యేకంగా కనిపిస్తూ చాలా అందంగా అయితే ఉన్నాయి. ఇలా హారతులు ఇచ్చిన తర్వాత అందరి మధ్యలో ఒకటే ఫీలింగ్ అండి. ఏంటంటే అసలు అమ్మవారికి ఎంత బాగా హారతులు ఇచ్చామో అని అందరూ కూడా ఆనందంతో పొంగిపోయారనమాట. నిజంగా అందరి మధ్యలో కూడా అదే ఉందన్నమాట. అసలు అమ్మవారికి అలా హారతి ఇచ్చాము ఎంత అంటే పాజిటివ్ ఎనర్జీ అయితే చాలా చాలానే వచ్చిందండి. అందరూ అయితే ఫుల్ ఫుల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఒక్కొక్కరిగా ఎవరి హారతి వాళ్ళు ఇచ్చారో వాళ్ళని ఒక్కొక్కరిగా అందరినీ చూసేయండి. ఎవరిచ్చిన హారతి వాళ్ళు ప్లేట్తో పట్టుకొని మొత్తం అందరూ కూడా అటువైపు ఇటువైపు నిలబడి ఉన్నారండి. ఈ కార్యక్రమం జరిగిన తర్వాత చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యామండి మేమంతా కూడా. ఆడవాళ్ళందరికీ చాలా నచ్చిన హారతి కార్యక్రమం ఇది. దసరాలో ఎప్పుడూ కూడా ఇలా మేమైతే ఇవ్వలేదండి, ఇదే మొదటిసారి. ఇలా ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మన చేతులతో అమ్మవారికి ఇలా అందంగా హారతి ఇచ్చుకున్నామని చెప్పి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. ఇలా అన్ని రకాల హారతులు అయిపోయాక అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చాము.
అన్నపూర్ణమ్మకు హారతి మంగళహారతులివ్వరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే. జయ మంగళ గౌరీ దేవి, దయ చూడు చల్లని తల్లి, జయ మంగళ గౌరీ దేవి. కొలిచే వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగజేయు. కాపురమందున.